గోవు పవిత్ర ప్రాణి. గోవు ఒక అద్భుత శక్తి. గోవు జగన్మాత. గోవు మనకి ఎన్ని విధాలా ఉపయోగిస్తుందని మనం అన్ని విధాలా చాలా తెలుసుకున్నాం. గంగా భూమి మీదకి రావడానికి భగీరథుడు ప్రయత్నం చేసిన సమయంలో, నేను భూమి మీదకి రాను, మహాపాపాత్ములందరూ నాతో స్నానం చేస్తారు, నా నీళ్ళల్లో నేను పవిత్రతంతా పోగొట్టుకుని ఆ పాపాత్ముల దగ్గరికి నేను వెళ్ళలేను, అంచేత భూలోకం రానని భీష్మించి కూర్చుందిట. అప్పుడు బ్రహ్మగారు, నీలో ఎంతమంది పాపాత్ములు స్నానం చేసినా కూడా ఒక్కసారి ఒక గోవు వచ్చి నీ నదిలో నీళ్లు తాగితే, దాని పాదం నీ నీళ్ళల్లో మోపితే పవిత్రాలైపోతావు నువ్వు, అంచేత నువ్వు రావాలని చెప్పి ఆయన గంగా నదిని తీసుకొచ్చేట భూమి మీదకి. అంటే జలాన్ని కూడా పవిత్రం చేయగల శక్తి గోమాతలో ఉంది. అలా అది అంచేత అది దాని ఎంగిలే. ఇప్పుడు దాన్ని గోకి దాన్ని ముట్టుకుని లేకపోతే దాన్ని పెళ్ళాది తీసి మనం ఏదో శుచి శుభ్రం అని చెప్పి చేయి కడుక్కుని శుభ్రపడుతున్నాం అని అనుకోవద్దు. దానికి ఏదైనా అన్నం ఏదైనా గడ్డి తినిపించామనుకోండి మన చేత్తో, ఆ చేయిని కడుక్కోవద్దు అంటాడు. దాన్ని తినిపించేసిన తర్వాత ఆ చేత్తో మళ్ళీ మనం కూడా ఏదైనా ఆహారం తీసుకోవడం ఏదో చేయొచ్చు, దాన్ని కడుక్కుంటే పాపం అన్నాడు. అంటే అది ఎంగిలి కాదు, అది మీరు మంచిగా భావించాలి తప్ప చెడు కాదు. అలాగా ఆ గోవు కొమ్ముల్లో శివకేశవులు ఉన్నారు. ఇలాగా ఈ నంది గురించి, ఆ శివుడు గురించి, ఆ శివుడు ఎంత ప్రైజ్ చేశాడు. శివుడు హాలాహలంతో క్షీరసాగర మదంలో హాలాహలం వచ్చినప్పుడు హాలాహలం ఎవరు తినే లేకపోతే శివుడు తిన్నట్టు దాన్ని. ఆ హాలాహలం తను మింగడం మూలాన్ని భూమాత రక్షించబడింది, లేకపోతే భూమి అంతా స్మాష్ అయిపోయింది. అలా ఆయన స్వీకరించే టైంలో కొన్ని డ్రాప్స్ కింద పడబోయేట, జారి పడితే అప్పుడు నంది వచ్చి ఆ విషాన్ని స్వీకరించిందిట, ఆ డ్రాప్స్ని. అంచేత శివుడికి నంది అంటే గొప్ప అభిమానం. ఊరికే వాహనం, నంది వాహనం నంది మీద తిరుగుతాడు అంటే అది వాహనం అని అనుకోకండి. నందీశ్వరుడు అని పేరు ఇచ్చాడు శివుడు దానికి. నందీశ్వరుడు నా తర్వాత నా నంది అంతటి దేవత అని అసలు నంది గుళ్ళో నంది కనిపిస్తే దాని చెవిలో ఏదన్నా చెప్తే అది శివుడికి అందజేస్తుందిట. బలానా వాళ్ళు బలానా కోరుకుంటున్నారు, నువ్వు విని వాళ్ళని రక్షించాలి అని. అంటే అప్పుడు రాత్రి కల్లోకి వచ్చి నువ్వు ఇలా చేయాలి, ఇలా చేస్తే నువ్వు రక్షించబడతావు, నీకు మార్గం చూపిస్తుందిట. ఇంకా వినాయకుడు అంతటి వాళ్ళు మిగిలిన దేవతలందరూ కూడా డైరెక్ట్గా వెళ్ళి శివుడితో మొరపెట్టుకుంటే వినలేదుట. గోవు చెప్తే విన్నట్ట. గోవు చెవులు అందుకే ఏదైనా చెప్పండి, చెప్తే మీ కోరికలు నెరవేరుతాయి అంటూ ఉంటారు. గోవు అంటే అంత నమ్మకం ఈశ్వరుడికి, గోవు అంటే అంత ప్రేమ గోవు అంటే. అలాగే గోవు శివుడికే కాదు అమ్మవారికి కూడా. ఇది డైరెక్ట్ అమ్మవారండి. గోవు అంటే అమ్మవారే. పీఠాధిపతులు కూడా అందరూ ఆ గోవుకి పూజ చేస్తే చాలు, గుళ్ళోకి వెళ్ళి అమ్మవారికి పూజ చేయక్కర్లేదని ఇంటికి వెళ్ళిపోయేవారట. గోవు కనిపిస్తే చాలు, గోవు పూజ చేసేస్తే అమ్మవారికి పూజ చేసినట్టే, ఇంకా తిరుగులేదు దాంట్లో. అలాగా అందరూ కూడా చెప్తారు దాని గురించి, గోవు గురించి. ఈ తన తన ఏదన్నా పొరపాటున తన విషం ఏదన్నా తిన్నా కూడా అది తనలోనే ఉంచుకుని, తన గర్భంలో ఉంచేసుకుని, తను ఇచ్చే పాలల్లో కానీ, తను ఇచ్చే గోమయంలో కానీ, తను ఇచ్చే గోమూత్రంలో కానీ ఆ విషాన్ని మనకు ఇవ్వదు. మనకి ఏ హాని జరగకుండా ఉండాలని దాని ఉద్దేశం కాబట్టి విషాన్ని కడుపులోనే దాచుకుంటుంది. ఆ విషాన్ని మనకివ్వదు, మన పాలల్లో ఇవ్వదు. నిజంగా తింది కదా, డైజెస్ట్ అవుతుంది కదా, మనలాగా మనం మనుషుల్లాగా అని అనుకోకూడదు. అది ఇచ్చే ఏ పదార్థంలోనూ కూడా విషం ఉండదు. ఇది సైంటిస్టులు రుజువు చేశారు అది. అంచేత అంతటి పరోపకారి దాన్ని మనం నోరులేని జంతువు అనేది అడగలేదని దాన్ని మనం సేవ్ చేయకుండా అది చంపేస్తుంటే, దాన్ని కొడుతూ ఉంటే ఊరుకోకూడదు. కర్రతో అలా కొట్టడం కూడా పాపం దాన్ని. అంత పవిత్రత. బండి కట్టినప్పుడు కూడా చేత్తో అలా గట్టిగా కొట్టకూడదు దాన్ని, కర్రతో కొట్టకూడదు. దాని మీద ఎక్కి కూర్చోకూడదు ఆవు మీద. దాని పాద ధూళే అంత పవిత్రమైందంటుంటే దాన్ని ఇంకో విధంగా ఇంకో విధంగా ట్రీట్ చేస్తామా మనం? ఎంత దాని పవిత్రతని అర్థం చేసుకోకపోతే చాలా అనర్థాలు ఉన్నాయి. గోశాలలు మెయింటైన్ చేసేటప్పుడు గోవు గురించి ఎవరన్నా 10 రూపాయలు ఇస్తే దాన్ని గడ్డి కొని పెట్టండి అని 10 రూపాయలు ఇస్తే ఆ 10 రూపాయల రూపాయలు మిగిల్చుకోకూడదు. అది అడుగుతుంది అంటే 10 రూపాయలు మనం ఖర్చు పెట్టుకుందాం అంటే మహాపాపం అది.
గోవుకి ఇచ్చిన పదార్థాల్లో మనం ఉపయోగించుకోకూడదు, దానికే ఖర్చు పెట్టాలి. మనమే ఇంకా దానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది, దాన్ని పోషణ చేయవలసిన అవసరం ఉంది. ఏ విధంగా చూసినా కూడా గోవుని మనం సర్వ విధాల మన సాయశక్తుల మనకి తెలుసుండి ఏ అపరాధం చేయకూడదు గోవు విషయంలో. అలా చేసినప్పుడే గోవు మనల్ని రక్షిస్తుంది. భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధ్య దేవత గోవు. ఈ మధ్యన గోగీత అని భగవద్గీతలాగా గోవు గురించి ఒక గీత తయారు చేశా. తయారు చేసిందంటే నేను చేసింది కాదు, వేదాల్లో ఉండే శ్లోకాలను తీసుకుని, పురాణాల్లో ఉండే శ్లోకాలను తీసుకుని గోవు యొక్క ఇంపార్టెన్స్ ఎంత ఉంది, గోవు ఎంత గొప్పది అని చెప్పే ఒక 50 1 అవర్ ప్రోగ్రామ్. ఆ శ్లోకాలు దాని భావం ఘంటసాల గారి భగవద్గీత విన్నట్టు ఉండాలి అనే ప్రయత్నపూర్వకంగా కావాలని అందరికీ జనాలకి తెలియాలని ఆ శ్లోకాలు తీసుకుని దాని భావం తీసుకుని గోగీత అని ఒక రికార్డింగ్ చేయించాం. మద్రాసు నుంచి వాసురావు గారు మ్యూజిక్ డైరెక్టర్ని తీసుకొచ్చాం, సాలూరు వాసురావు గారిని, బిఏ నారాయణ గారిని విజయనగరం నుంచి పాడేయని తీసుకొచ్చి ఇక్కడ రికార్డ్ చేసి గోగీత అందరికీ ఉపయోగించాలి, భగవద్గీతలా గోవుని గురించి తెలుసుకోవాలి. అది మనమే కాదు, దేశ విదేశాల్లో మన అన్ని రాష్ట్రాల్లో బాగా ఉండాలని చెప్పి హిందీలో ఇంగ్లీష్లో కూడా దాన్ని గోగీతను తయారు చేసి ప్రచారం చేస్తున్నాం. ఆ గోగీతని ఈ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్కి పాడి పంపిస్తున్నాం. అందరికీ తెలియాలి అంతే, అందరూ దాని గురించి తెలుసుకోవాలి అనే విషయాల్ని ఏ విధంగా సర్వశక్తి అన్ని విధాల దీన్ని ఎలాగా మనం అందరికీ తెలియజేయాలని A to Z నేను మొదటి నుంచి కూడా గోవుని ఆరాధ్య దైవంగా పెట్టుకుని అన్నీ సర్వస్వం గోవే అనే అండర్స్టాండింగ్కి రాగలిగానంటే ఇంత స్టడీ చేశాను కాబట్టి నాకు ఆ దారికి దొరికింది. అలాగే ప్రతి వాళ్ళు కూడా మారాలి, గోవు గురించిన విషయాలు తెలుసుకోవాలి, మీరందరూ బెనిఫిట్ అవ్వాలి, గోవు మిమ్మల్ని రక్షించాలి. గావో రక్షతి రక్షిత.